Hi, hello, namaste, welcome back to our channel. I am Akhila. మా అమ్మగారికి నైటు ఆరోగ్యం బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. మార్నింగ్ లెగవలేకపోయారు. అందుకని చెప్పేసి ఉదయాన్నే నేను కసువులు జిమ్మి కల్లాపు చల్లుదామని చెప్పి కసువులు జిమ్ముతున్నానండి. కొంచెం హెల్త్ బాగున్నా కానీ నేను పనులన్నీ చేయలేను అని చెప్పేసి మా అమ్మగారే లేచి చేస్తూ ఉంటారండి, ఎక్కువ కష్టపెట్టకుండా. మా నాన్న బకెట్తో నీళ్ళు వేసుకొచ్చి అక్కడ పెట్టేశారండి. ఇంకా నేను కల్లాపు చల్లుతున్నాను. బయట కసువులు కల్లాపు నేను చేస్తున్నాను అని అంటే పక్కన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారండి, మీ అమ్మకి ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, ఊరికే ఏమన్నా వెళ్ళిందా అని. నేను చేస్తున్నానంటే మా అమ్మ ఇంట్లో లేరు అని అర్థం అండి. ఇంకా నాన్న ఎనిమిదిన్నర ఆ టైంకల్లా పనికి వెళ్ళిపోవాలండి. అమ్మకి కొంచెం టీ పెట్టేసి అమ్మకి ఇచ్చేసి ఇంక నేను కూడా టీ తాగుతున్నానండి. ఇంకా నాన్న కోసం క్యారేజీ కట్టాలి కాబట్టి అన్నం కూర చేద్దామని చెప్పేసి బియ్యం కడిగి పక్కన పెట్టానండి. బట్టలు కూడా నానేస్తున్నాను. అవన్నీ పనులు అయ్యేలోపు బట్టలు కూడా నానుతాయి కదా, తర్వాత ఉతుక్కోవచ్చు అని. నాన్నకి క్యారేజీ కట్టాలి కాబట్టి దోసకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. దోసకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను, వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. పల్లీలు కూడా వేయించుకొని ఇంకా మిక్సీ వేసుకుందామని చెప్పి మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర, చింతపండు కొంచెం, వెల్లుల్లిపాయలు ఒక నాలుగు అన్నీ వేసుకొని ముందు మిక్సీ పెట్టుకున్నానండి. ఇంకా ఆ టయానికి మా అమ్మగారు వచ్చేసారు. ఇంకా పని మొత్తం నేనే చేస్తున్నాను అన్నట్టు కొంచెం ఉప్పు వేసారండి. ఇంకా వేరే పనులు నన్ను చూసుకోమని చెప్పేసి అమ్మ పని చేస్తూ ఉన్నారు. ఇంకా మిక్సీ వేసి కూర ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి.
దోసకాయ పచ్చట్లో పచ్చి ఉల్లిపాయలు అలా వేసుకుని తింటే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ప పక్కన పెట్టేసి
అవి అవి కూడా అలా ఎందుకు? ఒకటి చాలు అన్నావు కదా అని.
ఇంకా అమ్మ తిరగమాత పెట్టారండి. అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా అప్పటికే లేచి వెళ్ళిపోయి బయట ముగ్గేసి వచ్చారండి. క్యారేజ్లోకి ఇంకా అన్నం కూర రెండు రెడీ అయిపోయినాయండి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పేసి దాంట్లో ఉన్నవన్నీ తీసి బయట పెట్టి ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుందాము అని. కరెంటు పోయినప్పుడు వాటర్ అంతా కిందకు వచ్చేసి పడిపోతున్నాయండి. అందుకని క్లీన్ చేసుకుందామని ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా వారంలో రెండుసార్లు క్లీన్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్ని. నేనుంటే నేను, లేకపోతే మా మదరే క్లీన్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.